హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? నేను మీషోలో హాయ్ అండి, మీషోలో నేను గరుడ ముక్కకాయ తీసుకున్నాను. ఈ మీషోలో తీసుకున్నానండి. గవ్వలు, బాలముడి, ఎదముడి, గరుడ ముక్కుకాయి, ఏమంటారు దీని పేరేదో ఉంది, గుర్తు రావట్లేదండి. ఇవన్నీ కలిపి ఇంటికి కట్టుకుంటే ఏ దిష్టి దోషాలు ఉన్నా ఏమున్నా పోతాయి. యూట్యూబ్లో చాలామంది చూపించారు, అందుకే నేను మీషోలో నుంచి తెప్పించాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వచ్చింది. ప్లీజ్ నా ఛానల్.